ఒక పచ్చటి పొలాల మధ్య ఉన్న చిన్న గ్రామంలో గంగమ్మ అనే వితంతువు నివసించేది. ఆమెకు కుటుంబం లేదు. ఒకే ఒక్క తోడు ఆమె ప్రేమగా పెంచుకుంటున్న ఒక ఆవు. దానికి ఆమె పెట్టిన పేరు గౌరీ. గౌరీ ఆమెకు ఒక ఆవు మాత్రమే కాదు, స్నేహితురాలు మరియు జీవనాధారం. ప్రతి ఉదయం గంగమ్మ గౌరీకి గడ్డి తినిపిస్తూ మెడపై చేయి వేసి మురిపెంగా మాట్లాడేది. ఆ ఇద్దరి మధ్య మాటలకు మించిన బలమైన బంధం ఉండేది. గౌరి పాలు ఇచ్చినంతే గంగమ్మ వాటిని సంతలో అమ్మి, అందులో వచ్చిన డబ్బుతో అన్నం, పప్పు కొనుక్కునేది. కొన్ని రోజులు పాలు తక్కువగా వస్తే గంగమ్మ తాను తినకుండా గౌరీకి మాత్రం అన్ని వేళలా తిండి పెట్టేది. ఒక ఏడాది గ్రామంలో కరువు వచ్చింది. గడ్డి ఎండిపోయింది. బావులు ఎండిపోయాయి. చాలా మంది తమ పశువులను అమ్మేయడం మొదలుపెట్టారు. ఒకరోజు ఒక పాలు కొనుగోలు చేసేవాడు వచ్చి గంగమ్మకి తగినంత డబ్బు ఇస్తానని గౌరీని అమ్మమన్నాడు. గంగమ్మ నిశ్శబ్దంగా గౌరీని చూసింది. గౌరీ కళ్ళల్లో కన్నీళ్లు పొంగాయి. అది చూసిన ఆమె, గౌరీ అమ్మే వస్తువు కాదు, నేను ఆకలితో ఉండగలను కానీ నా గౌరీని అమ్మలేను అని మృదువుగా అంది. ఆ మనిషి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. రోజులు మరింత కఠినంగా మారాయి. గంగమ్మ బలహీనంగా మారింది. గౌరీ కూడా సన్నగా కనిపించసాగింది. కానీ వారిద్దరూ విడిపోలేదు. అదే వాసాల గుడిసెలో నిశ్శబ్ద ప్రేమతో జీవించారు. ఒకరోజు ఉదయం గంగమ్మ లేవలేదు. శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయింది. అది చూసిన గౌరీ ఆమె పక్కనే పడుకుని ఊపిరి ఆపేసింది. కానీ అందరికీ ఆశ్చర్యం కలిగించింది గౌరీ కూడా ఊపిరి ఆపేయటం. ఆ ఇద్దరి అంత్యక్రియలు ఒకే రోజు ఒకే చితిలో జరిగాయి. ఒక మహిళ, ఒక ఆవు ప్రేమకి అర్థం చెప్పిన వారి జ్ఞాపకానికి గుర్తుగా ఆ రోజు నుంచి ఆ గ్రామంలో ప్రతి తొలి ఏకాదశి రోజున గంగమ్మ గుడిసె దగ్గర ఉన్న రాయిని మహిళలు పూలతో పూజించేవారు. నీతి: ప్రేమకి మాటలు అవసరం ఉండవు. నిశ్శబ్ద బంధాలు జీవితం మొత్తం నిలిచిపోతాయి.